అయితే దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు కదా, దత్తుడి గారికి మన pithapuram చేయడం దత్తపుత్రుడిగానే వస్తున్నాడండి. పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటుందని మేము చెప్తున్నాం. జగన్ గారు అంటున్నారు కదా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని, జగన్ గారు అన్నది నిజంగా చేస్తారండి. దత్తపుత్రుడిగా ఇక్కడ pithapuram ఆన్ని నిలబడినాకే పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారండి. బంపర్ మెజార్టీతో వస్తాడండి.
జగన్మోహన్ రెడ్డి గారు మన పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని పదే పదే అన్నారు. దాన్ని బేస్ చేసుకుని మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన pithapuram నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారని దత్తాత్రేయుడు సాక్షిగా చెప్తున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రావడం వల్ల pithapuram ఒక రేంజ్లో ఉంటుందని నా అభిప్రాయం.
జగన్ గారు మీరు అనేవారు కదా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని పవన్ కళ్యాణ్ గారిని. pithapuram లో దత్తుడు పుట్టారు కదా, ఆయన అనుగ్రహంతో ఆయన మంచి మెజారిటీతో గెలుస్తారు. ఆయన గెలిస్తే మాకు పవన్ పవన్ కళ్యాణ్ గారు మంచి మెజారిటీతో గెలుస్తారు. మేమందరం ఆయన గెలిపించుకుంటాం. జై జనసేన.
జగన్ గారు పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవారు. అదే దత్తపుత్రుడు కానీ pithapuram నియోజకవర్గంలో దత్తాత్రేయ అయ్యంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. అత్యంత మెజార్టీతో గెలమని ప్రార్థిస్తున్నాము.
జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవారు. కానీ ఈ నియోజకవర్గంలో pithapuram ఆన్ని ఆయనే పోటీ చేస్తున్నారు కాబట్టి ద దత్తాత్రేయుడి దయ వల్ల ఆయనే అత్యంత మెజార్టీతో గెలాలి.
జగన్ గారు పవన్ కళ్యాణ్ గారిని అస్తమానం దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవారు. ఇప్పుడు అదే నోటి చలవ వల్ల పవన్ కళ్యాణ్ గారు pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. అత్యంత మెజా మెజారిటీతో మేము గెలిపించుకునే బాధ్యత మాది.
జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అన్నారు. అందుకే pithapuram దత్తపుత్రుడిగా దత్తాత్రేయ వచ్చాడు. దత్తపుత్రుడి కింద మన pithapuram కి పవన్ కళ్యాణే కావాలి ఎమ్మెల్యే కింద. బాగుంటుంది, ఓ రేంజ్లో ఉంటుంది.
అదే చెప్పాలా?
ఆయన వస్తేనే పవన్ కళ్యాణ్ వస్తే ఓ రేంజ్లో ఉంటుంది.
రైట్.
పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, మాకు అభివృద్ధి అవుద్ది, బాగుంటుంది. pithapuram కూడా ఓ రేంజ్లో ఉంటుంది. pithapuram.
మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు కూడా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవారు. మా pithapuram కి నిజంగానే దత్తుడు ఉన్నాడు. దత్తుడు కూడా మా పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు కాబట్టి మా దత్తపుత్రుడు నిజంగా మా పవన్ కళ్యాణ్ గారు ఈ pithapuram ఆన్ని పోటీ చేస్తున్నారు. అలాగే బంపర్ మెజారిటీతో అతన్ని గెలిపించుకొని మా M L A seat Pithapuram M L A seat మొత్తం అతనికి ఇచ్చి సీఎంకి పోటీ చేయమనిగా కోరుతున్నాం. pithapuram ఒక రేంజ్లో తీసుకెళ్తారని మేము అనుకుంటున్నామండి. మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు మా pithapuram మ్యాప్ల్లో చూడడమే తప్ప కాకినాడ పక్కన pithapuram అనుకుండే వాళ్ళమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నుంచున్న వలన మా pithapuram ఒక అభివృద్ధికి బాగా తెలిసింది. pithapuram అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారుగా అంటున్నారు. ఇప్పుడు మా pithapuram బాగా అప్డేట్ అయిందండి. ఇప్పుడు నెగ్గి భారీ మెజారిటీతో నెగ్గాలని మేము అందరినీ ప్రజలను కూడా బాగా.